ప్రెసిడెంట్ దూకుడికి కళ్లెం వేసే రోజులు ఎప్పుడు వస్తాయి? తాను తలుచుకుంటే ఏదైనా చేయగలను అనే ఒక అహంకారంతో తాను ఒక బలవంతునని, ఒక పెద్ద బలహీనమైనటువంటి ఒక దేశానికి నేను ప్రెసిడెంట్ అని, తను బుర్రలోకి ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనని వెంటనే ఇంప్లిమెంట్ చేయడానికి రెడీ అవుతూ, దానివల్ల ప్రజలకి నష్టం ఎంత వస్తుంది, మన అమెరికాకి ఎంత లాభము, ఇవన్నీ ఏం లేదు. ఏదో చిన్న రూపాయి మిగిలిందా లేదా. ఈ కంజూసివ్ యాక్టివిటీస్ మూలంగా అమెరికా చాలా దేశాల్లో తన పరువును పోగొట్టుకుంటున్నది. ఏది వాస్తవమో ఈ ప్రతి విషయాన్ని కూడా మనం డబ్బుతో కొనలేము. ప్రత్యేకంగా మనకి IMF రుణాలు పేద దేశాలకు ఇస్తూ ఉంటాయి. ఆ రుణాలు కూడా పొందకుండా చెందకుండా తను IMF నుంచి వైదొలిగాడు. ఇంతకన్నా విడ్డూరం ఏమైనా ఉంటుందా? మానవత్వమే లేదు అనిపిస్తుందా? కాబట్టి ఇటువంటి సంకుచిత హృదయాలుగాతో ఉన్నటువంటి ప్రెసిడెంట్ని ఎన్నుకోవటం నిజంగా అమెరికా ప్రజలు చేసిన ఒక పెద్ద తప్పు. దీన్ని దేవుడే సరిదిద్దాలి.